గోపాలు, వచ్చి కూర్చో. ఏంటి సంగతులు? ఓహో, అలాగా. మీ అబ్బాయి పెద్దోడు బీటెక్ పూర్తయిందా? ఆహా. రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ సెటిల్ అయితే కోట్లు సంపాదించవచ్చని ఆలోచనలో ఉన్నాడు. రెండిట్లో దేనిలోకి వెళ్తే బాగుంటుందని అడుగుతున్నావా?
ఆహా.
అంటే ఆ రెండు కూడా బాగా కోట్లు సంపాదించుకోవచ్చు రెండు రంగాల్లో కూడా. ఇంకోటి ఏంటంటే మీ వాడు స్కూల్ డేస్లో, కాలేజీ డేస్లో స్టేజ్ మీద నాటకాలు ఆడిన అనుభవం ఉంది కాబట్టి ఇటు సినిమా రంగంలోను అటు రాజకీయ రంగంలోను రెండిట్లోనూ పనికి వస్తాడు, ఇబ్బంది ఏమి లేదు.
దేవుడా.
అయితే ముందు సినిమాల్లో నటించమను. అక్కడ బాగా కోట్లు సంపాదించుకొని అభిమానులు సంపాదించుకొని తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళమను. అక్కడ బ్రహ్మాండంగా కోట్లు సంపాదించుకోవచ్చు, మంచి పేరు సంపాదించుకోవచ్చు. రెండిట్లో దేనిలో అయినా మీ వాడు రాణిస్తాడు. ముందు కెమెరా ముందు యాక్టింగ్ చేస్తే బాగా తర్ఫీదు పొంది తర్వాత రాజకీయ నాయకుడు స్టేజ్ మీద యాక్టింగ్ బాగా చేస్తాడు. రెండిట్లో ఏదైనా సరే మీ వాడు బాగా రాణిస్తాడు, ఏం పర్లేదు.